సేవకి ప్రిపేర్ చేయండి. ఒక సంఘ కాపరితో చెప్తున్నాను నేను, నీవు ఎట్లనన్నా కష్టపడి నీ సేవలో కనీసం ఏడుగురు దైవ సేవకుల్ని, నీ వంటి వారిని, నీకంటే మెరిట్గా ఉండేటువంటి వారిని నువ్వు చేయలేవనుకో, కనీసం నీ వంటి వారిని కనీసం ఒక ఏడుగురిని నువ్వు సిద్ధపరిచి సేవకు పంపగలిగితే నువ్వు ధన్యుడివి. కొడుగడ్డి కొడు కొడు ఒక ఏడుగురిని నీలాంటి వాళ్ళని సిద్ధపరిచి వాళ్ళని సేవకు పంపి నువ్వు వాళ్ళకి చెప్పాల్సిన మాట ఒక్కటే, తమ్ముళ్ళారా మీ ఏడుగురిని నేను సిద్ధపరిచి తినే, మీలో ఒక్కొక్కడు మీ జీవితకాలం కష్టపడతారో ఎన్నాళ్ళు కష్టపడతారో, మీరు ఏడుగురిని చేస్తారో డెబ్బై మందిని చేస్తారో నాకు తెలియదు, కనీసం మీలో ఒక్కొక్కడు ఒక్కొక్క ఏడుగురిని సేవకులుగా సిద్ధపరచండి మీ సంఘములో అని చెప్పు. నువ్వు ఏడుగురిని సిద్ధపరిచి ఏడు ప్రాంతాలకు నువ్వు పంపగలిగితే, ఆ ఏడు ప్రాంతాల్లోంచి ఒక్కొక్క సంఘము నుంచి ఏడుగురు లేవగలిగితే అప్పుడు ఎన్ని సంఘాలు అవుతాయో ఒకరు ఊహించండి. సేవకులైన వాళ్ళకి, దైవజనులైన వాళ్ళకి పెద్ద గోల్ ఇవ్వట్లా నేను, పెద్ద మోపలేని గురి ఇవ్వట్లా నేను, జస్ట్ ఏడుగురిని తయారు చేయండి అని చెప్తున్నాను నేను. ఒక ఏడుగురిని తయారు చేయండి, ఏడుగురిని తయారు చేయండి నీ వంటి వారిని. నువ్వు టెన్త్ క్లాస్ స్టూడెంట్ అయితే నువ్వు డిగ్రీ పాఠాలు చెప్పలేవు, ఇంటర్ పాఠాలు చెప్పలేవు. నువ్వు టెన్త్కి ఎదిగావా టెన్త్ స్థాయికే నువ్వు తీసుకురాగలవు ఆత్మల్ని. కనీసం నీ వంటి వారిని ఒక ఏడుగురిని నువ్వు రెడీ చేయగలిగితే, ఆ ఏడుగురిని ఏడు ప్రాంతాలకు పంపించి వాళ్ళకు కూడా అదే ఛాలెంజ్ నువ్వు ఇవ్వగలిగితే, నేను మీ ఏడుగురిని లేపినట్టు మీరు ఒక్కొక్కడు ఏడుగురిని లేపండి అని నువ్వు కానీ వాళ్ళని ఆ విషయంలో ప్రోత్సహించగలిగితే, నీ యాత్ర ముగిసే నాటికి నీ ఒక్కడి ద్వారా ఒక చెట్టులాగా ప్రారంభం, ఒక మొక్కలాగా ప్రారంభమైన సంఘము నీ యాత్ర ముగిసే నాటికి ఒక చెట్టు అవుతుంది. నీకు తెలుసా, నీ సంఘంతో కలిపి నువ్వు పంపిన ఏడుగురు ఏడుగురిని లేపితే ఏడేళ్ళు నలభై తొమ్మిది నీది ఒకటి, మొత్తం యాభై సంఘములు కట్టిన చరిత్ర నీకుంటుంది. ఇప్పుడు జరగాల్సింది అది జరగట్లా చాలా సంఘాలలో. నేను ఈ లైవ్ సేవకులు కూడా వింటారు, పాస్టర్స్ కూడా వింటారు, అందుకే చెప్తున్నాను నేను. నన్ను ప్రేమించి ఫాలో అయ్యేటువంటి వాళ్ళ మంచి ఆత్మీయులైన దైవజనులు ఉన్నారు. నేను వాళ్ళు కూడా ఈ ఈ మాటలు చెప్తున్నాను నేను. దైవజనుడా, నువ్వు శ్రమపడు, ప్రయాసపడు, సోమరిగా ఉండబాకు, కష్టపడు. అవకాశం ఉంటే ఒక సంఘం కాదు ఇంకా రెండు మూడు ప్రాంతాలు దర్శించి కొత్త బ్రాంచీలు ప్రారంభం చేయడానికి ప్రయత్నం చేయి. ఇక్కడ మనకి పేరు గొప్పలు కాదు, మనం మనం పేర్లు ఎక్స్పోజ్ చేసుకోవటం అనేది ఇక్కడ మనుషులు మెచ్చుకుంటారేమో కానీ రేపు దేవుని ముందు నిలబడ్డప్పుడు దేవుడు మెప్పు కావాలి మనకి. నీ శక్తి కొలది కనీసం ఒక మూడు ప్రాంతాల్లో సంఘాలు కట్టు.